పల్నాడు జిల్లా కోసూరు సొసైటీ చైర్మన్గా జనసేన పార్టీకి చెందిన కడియం శివనాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
మార్కెట్ యార్డ్ చైర్మన్ వెన్నా సాంబశివారెడ్డి గారికి, సీనియర్ నాయకులు కంజేటి సాయిబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ, ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చేసిన కూటమి నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం.
పయ్యాల శివనారాయణ గారు, అలాగే మరి వాసిరెడ్డి వెంకట్రావు గారు, బ్రహ్మయ్య గారిని క్షమించాలి, వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వాసిరెడ్డి వెంకట్రావు గారు, బ్రహ్మయ్య గారు ఇద్దరు.
అందరికీ తెలుసు.
కానీ నేనైతే ఒకటే కోరదలుచుకున్నాను, ఎందుకంటే టైం కూడా అయింది, క్లైమేట్ కూడా బాగాలేదు, పెద్దలు మాట్లాడాలి. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉండగా అతిపెద్ద నియోజకవర్గం పెదకూరపాడు నియోజకవర్గం అనేది. ఈ నియోజకవర్గంలో ఎంత చేసినా కానీ ఇంకా చేయాల్సింది మిగిలిపోతూనే ఉంటుంది. ఎందుకంటే భౌగోళికంగా అంత పెద్ద నియోజకవర్గం, అంత పెద్ద గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటిది, పూర్తిగా వ్యవసాయ ఆధారితమైనటువంటి నియోజకవర్గం. సో ఇలాంటి నియోజకవర్గంలో ఖచ్చితంగా రైతుల కోసము పనిచేయాలి ప్రభుత్వం అంటే, రైతుల కోసమే పనిచేయాలి నాయకులు అనేది ఉద్దేశంగా గతంలో కూడా అప్పుడే మా రామకృష్ణ గుర్తు చేశారు. ఎలక్షన్ ప్రసారం వచ్చినప్పుడు చెప్పారు, ప్రవీణ్ గారిని గెలిపించండి, ఖచ్చితంగా మీకు అభివృద్ధి చేసి తీరుతారు, లేకపోతే మేము నిలదీస్తామని. ఇవాళ సంవత్సర కాలంగా ఎమ్మెల్యే గారు ఆయనకున్నటువంటి అనుభవం మేర ఏ రకంగా మీకోసం తపన పడుతున్నారో, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని తపన పడుతున్నారో మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కానీ ఒక్కరోజుగా అవదు, నేను చెప్పినట్టుగా గతం నుంచి ఎంత చేసినా కానీ అట్లా మిగిలిపోయింది. ఓవర్ నైట్ ఒక్కరోజే అభివృద్ధి అనేది మనకు కనిపించదు. మీరందరూ కూడా దానికి సహకరించాలి. ఏ రకంగా సహకరించాలంటే, ఇప్పుడు వచ్చేటప్పుడు చూశాను రోడ్లో ఎమ్మెల్యే గారితో అదే మాట్లాడాను. సెంటర్లో ఒక పాత సామాన్ల కొట్టు శాంతం రోడ్డు సగానికి ఉంది. మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎంతసేపు ప్రభుత్వం వచ్చి తీసేయంగానే ఏముంది మా తీసేశారు అని చెప్పేసి నానా యాగ చేస్తారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరికి కూడా వ్యక్తిగతం ఉండకూడదు. ఏది ఉన్నా కానీ మన ప్రాంతం, మన ఊరు అనే ఒక భావన ఉండాలి తప్పితే, నాకు వస్తే చాలు, నేను సంపాదించుకుంటే చాలు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నా కోసం అడుగుతానంటే ఎమ్మెల్యే గారు కూడా ఏం చేయలేరు. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటు పార్టీ కార్యకర్తలు వదులుకోలేరు, పార్టీ నాయకుల కోసం చేయక తప్పదు. ఇటు చూస్తే అభివృద్ధి అనేది చేయలేటటువంటి ఒక విపత్కరమైన.
సొసైటీ సంబంధించిన సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన శివనాగేశ్వరరావు గారికి, అట్లానే డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంకట్రావు గారికి, బ్రహ్మయ్య గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు. తెలుగుదేశం పార్టీ మా కలరు పసుపు, అట్లానే జనసేన పార్టీ కలరు ఎరుపు. పసుపు కుంకుమలాగా ఎప్పుడూ మనం ఇంతే కలిసి ఉందాం. మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 3 టర్ములు ఇదే ప్రభుత్వం వస్తుంది. అట్లానే నేను 3 టర్ములు ఇక్కడే మన ఎమ్మెల్యేగా ఉంటాను.
నియోజకవర్గానికి కావాల్సిన అభివృద్ధి మీరు అడగండి, నేను చేసి పెడతాను. ఇందాక వెంకటేశ్వర గారు క్లియర్గా చెప్పారు, ఎవరికి కూడా పర్సనల్ ఎజెండా వద్దు, ఊరికి సంబంధించిన ఎజెండా, నియోజకవర్గానికి సంబంధించిన ఎజెండా మాత్రమే పెట్టుకోండి అని. అది మాత్రమే పెట్టుకొని నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుందాం. రైతువారి కుటుంబాలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో ఈ సొసైటీకి సంబంధించిన అధ్యక్షుడిగా జనసేనకు అవకాశం రావటం, వారు రాబోయే రోజుల్లో రైతులకు మేలు చేసే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. అట్లానే సొసైటీకి కూడా మంచి బిల్డింగ్ ఉంది, ఇంకెక్కడన్నా ఆస్తులు ఏమైనా ఉన్నాయో చూసుకొని వాటన్నిటి పరిరక్షించాలి. అట్లానే రీపేమెంట్స్ 95% రీపేమెంట్ ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడు కూడా లోన్లు ఇచ్చిన ఇవ్వటమే కాదు, రీపేమెంట్స్ కూడా ఇంపార్టెంట్, అది కూడా చూడండి. అట్లానే మనం జిల్లా అధ్యక్షుడితో కూడా మాట్లాడి, జీడీసీసీ అధ్యక్షుడితో మాట్లాడి బడ్జెట్ కూడా పెంచుకునే విధంగా కూడా ప్రయత్నం చేద్దాం. దానికి కూడా నా సహకారం ఉంటుంది. రాబోయే రోజు అట్లానే రాబోయే రోజుల్లో నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను కృషి చేస్తాను ఈ సందర్భంగా మాటిస్తాను. గడిచిన సంవత్సరంలో దాదాపు 100 కోట్ల నిధులతో మనం నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. దాంట్లో దాదాపు 47 కోట్ల రూపాయలని రోడ్లకే కేటాయించడం జరిగింది. మిగతా నిధులు డ్రైన్లకు కానీ ఇంకా రకరకాల డెవలప్మెంట్ చేయడం జరిగింది. అట్లానే మొన్నే తల్లికి వందనం కార్యక్రమంతో దాదాపు 36,000 మందికి దగ్గర దగ్గరగా 17 కోట్ల రూపాయలు, 58 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లానే ప్రతి నెల కూడా పెన్షన్ల రూపంలో 39,000 మందికి ప్రతి నెల 17 కోట్లు ఇవ్వడం జరుగుతుంది.